ఈ లోపల ఈ ఘాటు చేసేటప్పుడు కత్తితో బాగా వెడల్పుగా తీసుకోవాలి కదా. చేయి కూడా ఎలా పట్టిందో,
డాడీ ఫోన్ పైన అంతా నీళ్ళు.
ఎంత పెద్దది. ఈ విధంగా బాగా పెద్ద కట్ చేసుకుంటే మన నీళ్ళు తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు వర్షం పడుతుంది కాబట్టి పైన కవర్ కప్పాము.
మా డాడీ డాడీ నాకు చూపి. గాయస్ మా డాడీ చూడండి మర్చిపోయి బాగా వేయలేదు, లోపలంతా కవర్ ఎరుక్కునేసున్నది. దీన్ని నేను బయటకు తీస్తున్నా.
చాలు, ఆ విధంగా వస్తే చాలు. దానిపైన ప్లేట్ పెడితే నీళ్ళు అన్నీ బయట నుంచి వెళ్ళిపోతాయి. దానిపై ప్లేట్ పెడదాంలే. తెలుసు కదా, ఈ విధంగా తీసుకుంటే ఈజీగా ఉంటుంది అన్నమాట.
ఇప్పుడు చూడు.
అలాగే అవి అంతే.
సరే కానీ ఫోన్ వచ్చేస్తుంది, రేపు వీడియోలో మేము ముందరకు వస్తాం. Bye bye. సరే గాయస్,
చినుకులు పడతా ఉంది. దీని మీద ఇప్పుడు ప్లేట్ పెట్టేస్తే లోపల చినుకులు లేకుండా ఉంటుంది, దాంట్లో దుమ్ము ఏ పడకుండా ఉంటుంది. ఈరోజు తీసుకుంటాం. కొన్ని రెండు చెట్లు కొట్టేసాం కదా, వర్షం వస్తుంది, నేను కవర్ కప్పి పెట్టాను. ఏదైనా కవర్ పెట్టి లేదా ఆకులు పెట్టి పైన ఏదైనా ప్లేట్ పెట్టేస్తే లోపల ఏది లేకుండా ఉంటాయి. ఇప్పుడు దీంట్లో ఎంత నీళ్ళు ఉందో చూద్దాం. ఓ దీంట్లో జీలకర్ర కూడా వేసుకోవచ్చు. మేమైతే దీంట్లో ఏమీ లేదు.
పోయినసారి వేసుకున్నాం,
ఇలా చెంబు పోయినసారి వేసుకున్నాము, ఈసారి మాత్రం లేదు, ఓన్లీ వాటర్. ఏదో గరిటె తీసుకొని
ఇలాగ పెడితే అందరికి బాగా కనబడుతుంది.
ఇలా చూసారు కదా, ఇది కిడ్నీలో రాళ్ళు, ఇంకా ఏదైనా పేగుల్లో ఇరుకుంటే వేస్టేజ్ మొత్తం బయట వచ్చేస్తుంది అనమాట. ఈ విధంగా రెండు నుంచి మూడు రోజుల వరకు మనం తీసుకోవచ్చు. సరే, ఎంత వచ్చిందో ఈ విధంగా పెద్దగా చేసుకుంటే రౌండ్ లోపల అవన్నీ చేసి శుభ్రంగా చేసుకుంటే దాదాపు హాఫ్ లీటర్ పైన వచ్చింది. కంప్లీట్ అయింది కదా. ఇప్పుడు దీన్ని మళ్ళీ
ప్లేట్ కట్టలేదు.
పైన అలాగే కవర్ పెట్టి దానిపైన ప్లేట్ పెట్టి ఇలాగే ఇలాగే మళ్ళీ కవర్ ఇలా పెట్టేసి, లేదా ఆకులు ఉంటే ఆకులు పెట్టి మళ్ళీ అరటాకులు పెట్టి పైన ప్లేట్ పెట్టచ్చు. లేకపోతే ఈ విధంగా కవర్ వేసి దీని మీద ప్లేట్ పెట్టి దాని మీద ఏదైనా రాయి ఏదైనా పెట్టేసామంటే కదలకుండా అలాగే ఉంటుంది. ఇప్పుడు దీన్ని చూద్దాం. చూసారు కదా, ఒక్కదానికే చూడు ఎంత నీళ్ళు వచ్చాయో, హాఫ్ లీటర్ పైన వచ్చాయి.
ఇప్పుడు దీని కవర్ తీస్తాం.
ఇప్పుడు మా రెండో దాన్ని, ఓ దీని ఇంకా ఫుల్గా వచ్చింది.
అవునే గాయ్స్, ఫుల్ వచ్చింది చూస్తారా?
ఇప్పుడు ఈ గిన్నె సరిపోదు.
ఇంకా వేరే గిన్నె తెచ్చుకొని దాంట్లో పోసుకుంటాం మేము. ఆల్రెడీ చూడండి ఎంత వచ్చేసిందో దీనికి దీనికి వరకే. మళ్ళీ రేపటికల్లా దీంట్లో నీళ్ళు నిండితే దీంట్లో ఎంత నిండుతాయో చూడాలి.
ఫుల్ అయిపోయింది.
ఇంకా ఇప్పుడు వేరే గిన్నె
ఒక చెంబు ఫుల్ అయిపోయింది కదా, ఇది రెండవది.
దాన్ని అయితే మన్ని ఆడబెట్టి వేసాడు.
ఈ విధంగా
అయిపోలేదు గాయ్స్. లోపల చూపించేస్తా అయితే వాళ్ళు.
ఇది కూడా ఫుల్ అయిపోయింది. ఈ చెంబు కూడా ఫుల్ అయిపోయింది. ఇప్పుడు ఇప్పుడు మనం ఏం చేయలేము.
ఇంకా మనం ఏం చేయలేము.
ఇప్పుడు నేను ఒక ట్రిక్ చేస్తాను చూడు.
ఇగో ఇటు నుంచి నోట్లో వేసుకోవాలి.
అంతే. ఇప్పుడు చూపి, నువ్వు తాగుతావా నేను తాగేదా?
నువ్వే.
ఓకే, ఫుల్ అయిపోయింది కదా, అందుకని మిగిలినవి నేను తాగేస్తున్నా.
సెకండ్ నేను, సెకండ్ మా మా అన్న.
చప్పగా ఉంది.
నేనైతే అసలు తాగాను గైస్, మా అమ్మ కూడా తాగదు, మా అమ్మ కూడా తాగదు.
చూడు చూడు మళ్ళీ
అమ్మో వద్దు,
తాగితే దీనివల్ల ఉపయోగాలు ఏమిటి? కిడ్నీలు కిడ్నీలో రాళ్ళు, ఇంకా పేగులు ఏదైనా వేస్ట్ ఎదుర్కొంటే అవన్నీ కూడా బయట వచ్చేస్తాయి.
లోపల అంత ఉందంటే దాంట్లో అంత నీళ్ళు ఉన్నాయి, ఇంకా తాగుతూనే ఉన్నావా?
హాఫ్ లీటర్ కంటే ఎక్కువే వచ్చాయి నీళ్ళు. ఇంకా ఉన్నాయి, చాలా నీళ్ళు వచ్చింది.
రెండు గ్లాసులు వచ్చినాయి.
చూసి కదా, ఈ మధ్యలో వచ్చే అరటి బోదే,
ఇంకా అన్నీ అయిపోతాయని చెప్పేసి నేను తాగేస్తున్నాను.
ఈ మధ్యలో వచ్చే అరటి బోదే ఉంది కదా, ఇదిగో ఇది. దీన్ని కూర వండుకోవచ్చు. ఇది ఇంకా గెలవలేదు కాబట్టి కోసేసాము, అందుకే ఇది పనికి రాదు. గెల వచ్చినప్పుడు మాత్రమే అరటి బోదే అనేది వస్తుంది, దాన్ని కూర వండుకోవచ్చు.
వాటిని తినాలంటావు.
కరెంటు తీగ కరెంటు తీగ అవును తినచ్చు. కరెంటు తీగలు అడ్డంగా అనేసి మనం కొట్టేస్తాం మనం.
పోయినసారి ఇది తినాలని చెప్పేసి నువ్వు ఇట్టు కోసి ఆడ పెట్టినావు. ఫస్ట్ టైం నేను తాగాను ఇప్పుడు. అందుకే
<laughs> తాగు,
ముక్కు మూసుకుని తాగేనా, ముక్కు మూసుకుని తాగేనా లేదంటే చెవులు మూసుకుని తాగమంటారా గాయస్?
ముక్కు మూసుకొని తాగబడలేదు, ఏది అవసరం లేదు, మామూలుగానే తాగు, చప్పగా ఉంటుంది అంతే. కానీ తాగడం చాలా మంచిది.
ఇప్పుడు తాగని మనిషి ఈరోజు తాగాడు.
ఫస్ట్ అలాగే ఉంటుంది. ఇక మళ్ళీ దీని మీద కవర్ కప్పి పైన ప్లేట్ అని పెట్టేద్దాం. మళ్ళీ రేపటికి మళ్ళీ ఫుల్గా వస్తాయి, పెడదాం.
కానీ ప్లేట్ పెట్టలేదు.
పట్టుకో.
రేపటి వీడియో కోసం రెడీగా ఉంటా ఏదో చెప్పబ్బా. రేపటి వీడియోలో ఇప్పుడే నేనైతే ఇవ్వండి ఇందాక చూపించామే మేమే వాళ్ళు అరటికాయ నీళ్ళు చూపించాం కదా. ఇంతసేపు మేము కోయడం అవే చూపించాము. ఈసారి తాగబోతున్నాం మేము. చూసాను చూడండి, మేము ఈరోజు తాగబోతున్నాం. ఫస్ట్ ఫస్ట్ మా డాడీ తాగుతాను, నేను అసలు తాగను. ఇందాక ముక్కు పట్టుకుని తాగేది బాగా వాంతి వచ్చేసింది. అందుకే నాకు
రెండు చెట్లు తీసాను అనమాట. రెండు చెట్లువి చూడు ఎంత వచ్చాయి నీళ్ళు.
నేను తాగినా, అందుకే మా వైపు సాగే కాదు నాకు ఒక షేక్ చేస్తే నేను దాన్ని తాగుతాను.
ఇది ఒకటి,
షేక్ తాగుతాం మనం.
రెండు వచ్చాయన్నమాట. ఇలా వడగట్టి కాఫీ వడగట్టి మనం వడగట్టుకోవచ్చు.
నేను తాగను.
టేస్ట్ కోసం దీంట్లో కొంచెం జీలకర్ర కూడా వేసుకోవచ్చు. ప్రతి జీలకర్ర వేయలేదు, మామూలుగా తాగేమన్నమాట.
నేను నేను జీలకర్ర తెస్తాను.
వద్దు వద్దు, జీలకర్ర పొడిగా తెచ్చి దీంట్లో వేసుకొని తాగొచ్చు. చూసారు కదా, దాదాపు టూ హండ్రెడ్ ఎంఎల్ ఉంటుంది ఇది. టేస్ట్ అయితే చప్పగా ఉంది.
ఓం నమో భగవతే.
మీరు చూసారా, జీలకర్ర తెచ్చుకున్నాడు. ఈ విధంగా వేస్తే, ఇలా వేస్తే బాగుండదు.
గుడ్.
పొడి కొట్టి వేసుకోవాలి. ఒకటి ముందుగా వేసుకోవాలి, ఇప్పుడు కాదు.
అయితే ఇది వేస్తా.
ఏది పొడి చేసుకుని కలుపుకోవాలి జీలకర్ర అది. అలాగే వేస్తే అలాగే ఇంట్లో పైకి వెళ్తూ ఉంటుంది.
అవునా? నిన్నమ్మ
దీంతో రెండు గ్లాసులు వచ్చాయన్నమాట ఒక చెట్టుకి. అది లోపల పెట్టుకో. దీన్ని మిక్సింగ్ చేసావు,
మొత్తం ఫోర్ హండ్రెడ్ ఎంఎల్ వచ్చింది ఒక చెట్టుకి.
అది ఇంకా ఎక్కువ అయిందో ఇది ఉంది కదా, ఇది కూడా దాంట్లో
ఒక చెట్టుకి ఫోర్ హండ్రెడ్ కంటే ఎక్కువ వచ్చింది.
హాఫ్ హాఫ్ లీటర్ కంటే ఎక్కువే వచ్చింది. ఇంకో గ్లాస్ నీళ్ళు తాగుతానమాట. ఈ విధంగా తాగడం వల్ల కడుపులో ఉండే పేగులు.
చూడండి,
గ్లాస్ ఫినిష్. ఇప్పుడు ఈ చిన్న తాగుతాడు.
ఒక చుక్క తాగతాడు, ఒక చిన్న చుక్క. ఇదిగో నీకు ఇదే ఎక్కువ తాగు, నీకు ఇదే ఎక్కువ తాగు.
అలా తాగుడు, మామూలుగా తాగు.
మా తమ్ముడికి అయితే నచ్చలేదు. చూడండి ఎలా చేస్తున్నాడు.
టేస్ట్ చప్పగా ఉంటుంది అంతే. అరటికాయ నీళ్ళు ఇస్తారు. ఇది ఏ వయసు వాళ్ళైనా తాగొచ్చు అనమాట. చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా ఈ వయసుతో సంబంధం లేదు, ఎవరైనా తాగొచ్చు.
నేను మాత్రం అసలు తాగను దీన్ని.
తెలిసిందా? ఓ తాగేసావా? చూసారా, ఈ ఈ చెంబు దాంతోపాటు ఇంకో గ్లాస్ కూడా తాగాడు.
మొత్తానికి అరటి చెట్టు తాగడం అయితే ఫినిష్ అయింది. సో ఇది ఉదయాన్నే ఏవి తినకుండా ఖాళీ కడుపుతో తాగితే చాలా మంచిది. ఆ విధంగా తాగాలన్నమాట. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం.